ఇక స్టీల్ ప్లాంట్ పై SAIL independent director Kashi Vishwanath Raju కీలక వ్యాఖ్యలు చేశారు. స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో విలీనం చేస్తేనే దానికి పూర్వ వైభవం వస్తుందంటున్నారు. కేంద్రం కూడా ఈ దిశగానే ఆలోచన చేస్తోందన్నారు కాశీ విశ్వనాథరాజు. ఇదే అంశంపై కేంద్రంతో రేపు ఢిల్లీలో చంద్రబాబు చర్చిస్తారని, రేపటి చర్చలతో ఈ అంశంపై ఒక క్లారిటీ వస్తుంది అంటున్నారు విశ్వనాథరాజు. త్వరలోనే స్టీల్ ప్లాంట్ పై కేంద్రం ప్రకటన ఉండబోతోంది. స్టీల్ ప్లాంట్ కి సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చూపే దిశగా కేంద్రం నిర్ణయం ఉంటుందని చెప్పారు కాశీ విశ్వనాథరాజు.
రేపు ఎనిమిదో తేదీన ఢిల్లీలో కేంద్ర మంత్రి కుమారస్వామి గారు, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా కలుస్తున్నారు ఈ విషయం మీదే. దీని మీద రేపు సానుకూలమైన నిర్ణయం వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ముక్త కంఠంతో ఇది ఒకటే డిమాండ్, సెయిల్లో కలిపితేనే శాశ్వత పరిష్కారం అని చెప్పి వారు చెప్పడం, నేను ఇచ్చిన రిపోర్టు. అదేవిధంగా కేంద్ర మంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు. ఫైనాన్స్ మినిస్టర్ గారు కన్విన్స్ అయితే రేపు మనకి శా సానుకూలమైన నిర్ణయం వెలువడుతుంది. త్వరలోనే ఆర్ఐఎన్ఎల్కి మంచి రోజులు వస్తాయని, సెయిల్లో కలిసిన వెంటనే ఇది శాశ్వత పరిష్కారం అయ్యి ఉద్యోగ భద్రతతో పాటు అదనంగా ఎక్స్పాన్షన్ చేయడానికి కూడా బోల్డ్ అవకాశం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ఆర్ఐఎన్ఎల్ పూర్వ వైభవంతో పాటు ఒక మణిహారంగా నిలుస్తుందని నేను భావిస్తున్నాను.